Hello friends, welcome to our channel PK Janasainiks. Friends, Janasena అధినేత అయిన శ్రీ కొణిదెల Pawan Kalyan గారు మరియు టీడీపీ అధినేత అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కలిసి అయితే భారీ బహిరంగ సభ అయితే ఈ నెల 28న అయితే ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ఈ భారీ బహిరంగ సభ అయితే తాడేపల్లిగూడెం వద్ద ఉన్న ప్రత్తిపాడు గ్రామంలో అయితే నిర్వహించబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ సభలో స్టేజ్ మీద 500 మహానేతలు కూర్చునే విధంగా అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ సభలో అయితే మ్యాక్సిమం ఎంపీల లిస్ట్ అయితే వదిలే ఛాన్సులు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ఫ్రెండ్స్, నిన్న మనం చూసుకున్నట్లయితే సాధారణంగా మన Pawan Kalyan గారు ఒక్కరే భీమవరంలో పర్యటించగానే ఎంతోమంది తన వెంట అయితే వచ్చారు. ఫ్రెండ్స్, కానీ ఈసారి మాత్రం ఇద్దరు కూటమి అయితే సభనైతే జరగబోతున్నారు. సో మనమైతే ఊహించుకోలేం ఎంతమంది జనాలు అయితే వస్తారు ఈ సభకి. పార్టీ పెద్దలైతే ఈ సభకి 10 లక్షల మంది జనాలు అయితే వస్తారని ఊహిస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం కొన్ని లక్షల మంది అయితే ఈ సభకి రావచ్చని, ఈ సభకి ప్రతి నియోజకవర్గంలో ఉన్న పోటీ చేసే క్యాండిడేట్లు అయితే రాబోతున్నారు. ఈ సభ తర్వాత పోటీ చేయబోయే క్యాండిడేట్లు అయితే వారి వారి యొక్క స్థానాల్లో అయితే ప్రచారం చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఇవాల్టి update. For more updates subscribe to our channel PK Janasainiks.